ఆరు వేల మూడు వందల ఎనభై రూపాయలు అయ్యి.
ఓకే, ఇప్పుడు బ్యాలెన్స్ అయ్యి దీంట్లో.
బ్యాలెన్స్ ఇందు నుంచి ఇప్పుడు చెయ్యి.
ఫ్రెండ్స్, మా ఏజెన్సీ ప్రాంతంలో రాజుల పండుగ ఏ విధంగా జరుపుకుంటారు అనే దానికోసం అయితే పూర్తి వీడియో చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వీడియోనైతే చివరి దాకా చూడండి. అలాగే ఈ రాజుల పండుగ కోసం ముందుగా తెలుసుంటే వీడియోనైతే ఇప్పుడే ఆపేయండి. తెలుసుకోవాలనుకున్న వాళ్ళైతే వీడియోనైతే చివరి దాకా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మన వీడియోలో మా ఏజెన్సీ ప్రాంతంలో రాజుల పండుగ ఎలా చేసుకుంటారు, ఎందుకు చేసుకుంటారు అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదా, మా వాళ్ళైతే రాజుల పండుగకి మేనేజ్మెంట్ అనమాట. మేనేజ్మెంట్ లెక్కల కోసం ఎలా దెబ్బలాడుకుంటున్నారో చూడండి, ఒకసారి వినండి మీరే.
ఆరు వేల మూడు వందల ఎనభై రూపాయలు నా నుంచి కట్ అయ్యి, నువ్వేమో ఐదు వేల ఐదు వందలు అంటున్నావు.
ఎంత అయింది?
కామెడీ. నా బిల్లు ఆరు వేల మూడు వందల ఎనభై రూపాయలు అయ్యి.
ఓకే, ఇప్పుడు బ్యాలెన్స్ అయ్యి దీంట్లో.
బ్యాలెన్స్ ఇందు నుంచి ఇప్పుడు చెయ్యి.
ఎంత అయింది టోటల్?
నువ్వు కరెక్ట్ చేయలే లెక్కలు.
ఎనిమిది ఎనిమిది వేల నాలుగు వందలు కదా.
ఎనిమిది వేల నాలుగు వందల నుంచి ఆరు వేల మూడు వందల ఎనభై మైనస్ చెయ్యి. మైనస్ ఆరు వేల మూడు వందల ఎనభై
రెండు వేల ఇరవై రూపాయలు సార్.
ఉన్నాయి.
ఓకే.
ఫ్రెండ్స్, రాజుల పండగ అంటే పూజ ఒకటే కాదండి. అలాగే మా చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా కొంతమందికి పిలుచుకుని అయితే మేము భోజనాలు పెట్టుకుంటాం. అదేవిధంగా ఇప్పుడైతే మేము మధ్యాహ్నం భోజనాలకు సంబంధించి ఇప్పుడైతే మేము ఉల్లిపాయలు కటింగ్ కానీ, పచ్చిమిర్చి, అలాగే కూరగాయలన్నీ కటింగ్ చేస్తున్నాం. అలాగే నేనైతే ఉల్లిపాయ రుబ్బు రుబ్బుతున్నాను అనమాట. ఇదిగో రుబ్బు అయితే ఈ విధంగా రుబ్బుతున్నాను. అలాగే ఆడవాళ్ళు వచ్చేసి బిర్యానీకి సంబంధించిన కూరగాయలు ఇవి ఉంటాయి కదా, అవి అయితే కట్ చేస్తున్నారు. అలాగే ఈరోజు మధ్యాహ్నం గుమ్మడికాయ కూర అయితే ఖచ్చితంగా పెడతారు రాజుల పండుగలోని.
బాహుబలి
బాహుబలి కట్టప్ప మా బాబాయ్. ఇలా మొత్తానికి ఊర్లో సామాన్లు అయితే తండుకుంటున్నాం అనమాట ఇలాగ భోజనాల దగ్గరికి.
బాహుబలి టూ.
ప్రజెంట్ అయితే రెండు బకెట్లు, రెండు గట్టెలు, ఒక సాంబార్ గట్టె ఒకటి, రెండు బేసిన్లు, ఒక డ్రమ్ము సంపాదించాం అనమాట ఊర్లోని. ఇంకా సలా వస్తువులు అయితే కావాలి, అవసరమైతుంది, చూడాలి. మరి సలా వస్తువులు అయితే అవసరం పడుతున్నాయి కానీ లేవు. ఇగో మాయగారి దగ్గర అయితే సలా ఉన్నాయి, ఈ బండి దగ్గర అయితే. ఇగో మరి తీసుకెళ్ళిపోతే మాయ ఒప్పుకుంటాడో ఒప్పుకోడో. ఇక్కడ నుంచి అయితే మాయ దగ్గర నుంచి తీసుకెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, రాజుల పండుగ అనేసరికి కొన్ని గ్రామాల్లో అయితే పండగ దగ్గరికి అయితే ఆడవాళ్ళకైతే రప్పించారండి. అయితే మా గ్రామంలో వచ్చేసరికి అయితే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అయితే మా రాజుబాబు పండుగ ఆడమగ కలిసే చేస్తున్నాము. కొన్ని ప్రాంతాల్లో అయితే ఓన్లీ మగవాళ్ళు మాత్రమే పండగ చేస్తారు. మా ప్రాంతంలో అయితే ఆడమగ కలిసి చేస్తామన్నమాట రాజుబాబు పండుగ. మేము ఈ పండుగ ఏ విధంగా చేసుకోబోతున్నామో ఈ వీడియోలోనైతే నేను పూర్తిగా చూపెడతాను. వీడియో అయితే చాలా ఎక్కువగా ఉండబోతుంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని అయితే పూర్తిగా చూడండి, లేదనుకుంటే మధ్యలో వెళ్ళిపోండి. ఒకవేళ మా ప్రాంతంలో రాజుబాబు పండుగ మేము ఏ విధంగా చేసుకోబోతున్నాము చూడాలనుకుంటే వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే రాజులబాబు పండుగ అనేది అయితే గ్రామం మధ్యలోనైతే చేసుకోనండి. ఏదైనా కొండ దగ్గర కానీ, ఏదైనా తోట దగ్గర కానీ, లేదనుకుంటే పొలాల దగ్గర కానీ ఇలాంటి ప్రదేశాల్లో అయితే రాజులబాబు పండుగ చేసుకుంటారు. ఎందుకంటే రాజులబాబు పండుగ అనేది ఎందుకు చేసుకుంటారంటే, ఇప్పుడు ఆవులు మేకలు ఉన్న వాళ్ళు కొండకి వెళ్ళినప్పుడు కానీ, లేదనుకుంటే ఆడవాళ్ళు కర్రల కోసం కొండకి వెళ్ళినప్పుడు కానీ, కొండలో ఎటువంటి గాలి ధూళి సోకకుండా, అంటే అడవి రాజులు అనేవాళ్ళు వెళ్ళిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా క్షేమంగా ఇంటికి తిరిగి రావడం కోసం అయితే పండగ చేసుకుంటారండి. ఇప్పుడు మేము మా రాజుల పండగ చేసుకున్న ప్రదేశం చూడండి ఏ విధంగా ఉందో చూపెడతాను. మేమైతే ఇలాంటి చక్కటి వాతావరణం, ఇలాగ చింత చెట్ల కింద అయితే ఒక గరువు దగ్గర అయితే ప్రతి సంవత్సరం ఇదే ప్రదేశంలో అయితే మేము రాజుల పండగ చేసుకుంటాం. ఈ ప్రదేశంలోనే వంటలు చేసుకొని ఇక్కడే భోజనాలు పెట్టుకొని, భోజనాలన్నీ అయిపోయిన తర్వాత సాయంత్రం ఇంటికి వెళ్ళే ముందైతే ఆటపాటలతో ఫుల్గా చిందులేసి అయితే ఇంటికి వెళ్తామండి.
మనస్ఫూర్తిగా తలుచుకొని కొట్టే
ఇప్పుడైతే మా కుర్రోళ్ళు పూజ చేస్తున్నారనమాట. అంటే వంటలు బాగా చెయ్యాలని, మధ్యలో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ పసుపు కుంకుమ పెట్టి కొబ్బరికాయ కొట్టి వంటలు అయితే స్టార్ట్ చేస్తున్నారు. అంటే వంట మొదలెట్టిన తర్వాత ఎటువంటి ఇబ్బంది లేకుండా కర్రలు బాగా కాలి వంటలన్నీ బాగా మంచి రుచిగా వంటలు అయితే దిగాలని చెప్పేసి పూజ స్టార్ట్ చేసి వంట అయితే మొదలు పెట్టేశారు. ఇదిగో మా యూత్ కుర్రోళ్ళందరూ బిజీ బిజీగా ఉన్నారు వంట చేయడానికి. ఇప్పుడు ఈ కనిపిస్తున్న మెరూన్ కలర్ టీ షర్ట్ ఉంది కదా, ఇతనే మన వంట కుక్క అనమాట. ఇప్పుడు వంట అయితే ఇరగదీసేస్తాడు ఈరోజు. మరి ఈరోజు మన వంట వచ్చేసరికి బిర్యానీ, సారు కూర, అలాగే గుమ్మడికాయల కూర, సాంబారు, వైట్ రైస్, బిర్యానీ అండి ఈరోజు అయితే. ఇప్పుడు మా వాళ్ళు అయితే బిజీ బిజీగా ఉన్నారు వంటల్లోని. ఒక పక్క ఇలా వంటలు అవుతుంటే మరో పక్క అయితే పూజ స్టార్ట్ చేస్తారండి. ఇప్పుడు ప్రజెంట్ మన కుర్రోళ్ళు వంట చేస్తున్న ప్రదేశాన్ని అయితే నేను చూపెడుతున్నాను. ఇప్పుడు మన మనోళ్ళు పొయ్యి ఎందుకు ముట్టిస్తున్నారంటే మనోళ్ళు గుమ్మడి కూర వండడంలో స్పెషలిస్ట్ అనమాట. ఇప్పుడు మనోళ్ళు గుమ్మడి కూర ఏ విధంగా వండబోతున్నారో చూపెడతాను చూడండి. కట్ చేసిన గుమ్మడికాయల్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ ఒకేసారి వేసేస్తారండి. అందులోని కారం, పసుపు ఇంకా అన్నీ ఒకేసారి వేసేసి అది అదే విధంగా అయితే పొయ్యిలో పెట్టేసి ఉడకబెట్టేస్తారు. కూర కూర అయిపోద్ది, ఇంకా తాలింపు గట్టి ఏమి ఉండదు అనమాట. ఈ విధంగా అయితే మా ప్రాంతంలో గుమ్మడి కూర వండుతారు. మరి మీ ప్రాంతంలోని ఏ విధంగా వండుతారో గుమ్మడి కూర కామెంట్ చేయండి. మా ప్రాంతంలో అయితే ఈ విధంగా అన్నీ ఒకేసారి వేసేసి అక్కడ దానికి తగిన వాటర్ వేసి అయితే పొయ్యిలో పెట్టి ఉడికిచ్చేస్తారు. గుమ్మడి కూర అయితే రెడీ అయిపోద్ది. మరి మా ప్రాంతంలో అయితే గుమ్మడి కూర ఈ విధంగా వండుతారు. మీ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా వండుతారు. మా ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి చోట అయితే గుమ్మడి కూర ఈ విధంగానే వండుతారు. మీ ప్రాంతంలో ఏ విధంగా వండుతారో కామెంట్ చేయండి.
నేను చెయ్యనా?
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మా వదిన గారు అయితే పూజకు ముందు మొత్తం పసుపు కుంకుమలు అన్నీ దేవుడికి అయితే పెడుతున్నారనమాట. తోరణాలు ఇవన్నీ కడతారు. ఇప్పుడు ఈలోపు పిల్లలు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? రాజుబాబుకి సంబంధించి అయితే బా బాణం చేస్తున్నారనమాట. ఇంటి బద్దన కోల అయితే రాజుబాబు దేవుడి దగ్గర అయితే పెడతారు. చూసారా, ఇదిగో మా తమ్ముడైతే బాణం కడుతున్నాడు అనమాట. ఇలాగ బాణాలు కట్టి బాణం కోల అయితే రాజుబాబు అదే దేవుడి దగ్గర అయితే పెడతాం. తాడు తెగిపోయింది, మళ్ళీ కడతాడు ఉండండి చూపెడతాను. బాణాలు ఇదిగో ఈ విధంగా అయితే బాణాలు కడతారనమాట. ఏడు బాణాలు, ఇలాగ ఏడు బాణాలు కట్టి దేవుడి దగ్గర అయితే పెడతాం అనమాట. దీంతో పాటు కోల కూడా పెడతాం దేవుడి దగ్గర. మొత్తం ఏ విధంగా పండగ చేసుకోబోతున్నామని అయితే నేను మొత్తం చూపెట్టబోతున్నాను. వీడియోని అయితే చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్ ఇదిగో మా గొరవగాడు అయితే వచ్చేసాడు అనమాట. ఇంకా పూజ మొదలైపోద్ది, కంకణాలు కట్టుకుంటున్నారు. ఇంకా గొడవగాడు వచ్చాడు. అలాగే మాకు రాజుబాబు పండగ చేసుకున్న సమయానికి అయితే ఏడు కోడి పిల్లలు అయితే ఉండాలి పూజ చేయడానికి. అలాగే గ్రామస్తులు కూడా వచ్చి కొబ్బరికాయలు కొట్టుకుంటున్నారు అంతా. పూజ అయితే మొదలైపోయిందండి. ఇక్కడ గ్రామస్తులు వచ్చి రాజుబాబు దగ్గర కొబ్బరికాయలు కొట్టుకుంటుంటే, అలాగే మా గొరవగాడు పూజ మొదలెట్టడానికి ఏడు కోడి పిల్లలు రావాలండి. ఇంకా ఏడు కోడి పిల్లలు రాలేదు. ఏడు కోడి పిల్లల కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఈలోపు గ్రామస్తులు అందరూ వచ్చి వాళ్ళ పూజ వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళు తీసుకొచ్చిన కొబ్బరికాయలు వాళ్ళైతే రాజుబాబు ముందు అయితే కొబ్బరికాయలు కొట్టేసుకుంటున్నారు. ఎవరి పూజ వాళ్ళైతే మొదలెట్టేశారండి. అసలు పూజ ఇంకా మాది మొదలవ్వలేదు. అంటే అసలు పూజకి కావాల్సిన ఏడు కోడి పిల్లలు అయితే ఇంకా రెడీ అవ్వలేదండి. ప్రజెంట్ అయితే ఆరు కోడి పిల్లలు ఉన్నాయి, ఇంకొక పిల్ల రావాలి. ఆ పిల్ల కోసం అయితే మా గొరవగడ అయితే ఎదురు చూస్తున్నాడు. ఈలోపు అయితే గ్రామస్తులు కొబ్బరికాయలు కొట్టుకుని చేసుకునే పూజలు వాళ్ళైతే చేసుకుంటున్నారు. అలాగే మా పెద్దల నుంచి ఏడు కోడి పిల్లలు అడవి రాజులకి ఇవ్వడం అయితే ఆనవాయితీగా వస్తుందన్నమాట. అయితే కొండకి వెళ్ళినప్పుడు దానపు రాజులు సింగిల్గా కనిపిస్తే అతని దగ్గర ఉన్న బాణంతో కోలనైతే వేసి మన ఒక్క చిలకని తీసుకెళ్ళిపోతారని పెద్దలు అయితే మాతో చెప్పేవాళ్ళు. అలాగే ఆవులు మేకలు కూడా కొండకి వెళ్ళినప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ప్రాణహాని లేకుండా ఇంటికి క్షేమంగా తిరిగి రావాలని అడవి రాజులకైతే తలుసుకొని ఈ పండగ అయితే చేసుకుంటారు మా ఏజెన్సీ ప్రాంతంలో. ఫ్రెండ్స్ పూజకు కావాల్సిన ఏడు కోడి పిల్లలు అయితే సిద్ధమైపోయాయి అనమాట. ఆ కోడి పిల్లలని అయితే మేము ఏడు ప్రదేశాల్లో బలి ఇవ్వటానికి అయితే మేము తీసుకెళ్తున్నాం.
ఇదే విధంగా ఏడు ప్రదేశాల్లో ఆ కోడిపిల్లను కోసి అయితే దానపు రాజులకైతే మేము మొక్కుంటాం. ఆ ఏ విధంగా అయితే మొక్కుంటామో వీడియో అయితే చూసేయండి.
అదే ఇంకా మనమే.
ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
హాయ్, లైక్ కొట్టండి మా ఫ్రెండ్ మైకి లైక్ లైక్.
ఫ్రెండ్స్, ఇయే మా రాజులబాబు దేవుళ్ళు. ఆల్రెడీ ఈ ప్లేస్ కోసం నేను ఒక వీడియో కూడా చేశాను. నేను ఈ రాజులబాబు దేవుళ్ళు ఎక్కడో కాదండి, మా కాఫీ తోటలోనే ఉన్నాయి. మేమైతే మా తోట కోసే ముందు కూడా రాజుబాబు కొబ్బరికాయ కొట్టుకొని అయితే మేము తోటలో పళ్ళు ఏరడం మొదలెడతాం. అలాగే సంవత్సరానికి ఒకసారి ఇక్కడైతే రాజుబాబు పండగ కూడా చేసుకుంటాం. అదే ఇప్పుడు మేము తీసుకొచ్చిన ఒక కోడిపిల్ల దగ్గర అదే కోడిపిల్లల నుంచి అయితే ఒక కోడిపిల్ల అయితే తీసుకొని ఇక్కడైతే మా గురువుగారు పూజ మొదలెడతాడు. పూజ ఏ విధంగా ఉంటుందో చూడండి. ఫ్రెండ్స్, పూజ అంటే ఏదో పెద్ద పెద్ద మంత్రాలు చదివేస్తారని అయితే అనుకోకండి. అయితే ఒకప్పుడు మా తాతలు మా ముత్తాతలు ఉన్నప్పుడు అయితే మంత్రాలు అలాగే గట్టి గట్టిగా చదివేవాళ్ళట. ఇప్పుడైతే మా బాబాయ్ మామూలుగా పూజ అయితే మనం దేవుడికి ఏ విధంగా మొక్కుంటామో అదే విధంగా మొక్కుని అయితే పూజ చేస్తారు. అయితే ఇప్పుడు మా బాబాయ్ ముగ్గు పెడుతున్నారు కదా, ఈ ముగ్గు అయితే శుద్ధత పెట్టారండి. మనం బియ్యంతో ఆడించిన పిండి ఉంటుంది కదా, బియ్యం వరిపిండి, వరిపిండితో అయితే ముగ్గు పెడతారట దేవుడి ముందు. అయితే ఈ వరిపిండితో కూడా పెట్టే ముగ్గు ఎలా ఉంటుందంటే ఈ విధంగా పెడతారనమాట. ఇంటి ముందు మనం పెట్టుకున్న ముగ్గు అయితే కాదు, ఇది గొరవడికి సంబంధించిన ముగ్గు అనమాట. ఇలాగ నాలుగు గీతలు గీసి ఇలాగ అడ్డంగా నిలువుగా ఇలాగైతే గీతలు గీస్తారనమాట. గీతలు గీసి ఆ ముగ్గు పెడతారు. ఆ ముగ్గుకు కూడా అర్థాలు ఉంటాయి. మరి ఆ అర్థాలు అయితే మాకు తెలియదు. మా బాబాయ్కి అడిగిన మా బాబాయ్ కూడా దానికి సంబంధించిన అర్థాలు అయితే నాకు చెప్పలేదు. పెద్దలు అయితే దీనికి సంబంధించి వివరంగా చెప్తారేమో. అప్పుడు మా పెద్దలు లేరు, ఇప్పుడు ఉన్నోళ్ళే చేస్తున్నారు బాబాయ్యాలు. దీనికోసం అంటే పూజ అయితే ఈ విధంగా చేసుకెళ్ళిపోతారు, కానీ ఈ ముగ్గుకు సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ అయితే మా బాబాయ్లు కూడా ఇవ్వలేరు అనమాట. ఆ పద్ధతులను అలా పాటిస్తూ మనస్ఫూర్తిగా అయితే కొండకు వచ్చినప్పుడు మా ఇంట్లో ఇల్లాలకు కానీ, లేదనుకుంటే మా ఆవులు మేకలు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా దానపురాజు మా ఇంటికి వచ్చేలా చూడండి. ఈ విధంగా అయితే మొక్కుకొని పూజనైతే కొనసాగిస్తారనమాట. పూజ అయితే ఈ విధంగా చేస్తారు. కాకపోతే పూజ చేసేటప్పుడు ఏ విధంగా చేస్తారు, ఎలా మొక్కుతారు అనేది అయితే నేను వీడియోలో చూపెడుతున్నాను. తర్వాత అయితే మనం తీసుకొచ్చిన కోడిపిల్ల ఏదైతే ఉందో కోడిపిల్లని పట్టుకొని అయితే బాగా అడవి రాజులను అయితే మనస్ఫూర్తిగా తలుచుకొని తర్వాత చేతి నుంచి కొన్ని ధాన్యం గింజలు అయితే మనం వేసిన ముగ్గు దగ్గర అయితే పడేస్తారండి. ఆ ముగ్గు దగ్గర పడేసిన తర్వాత అయితే కోడి వెంటనే మూడు సార్లు తిన్నట్టయితే మన మొక్కున్న మొక్కునైతే దానపు రాజులు అంగీకరించారని నమ్ముతారనమాట మన వాళ్ళ. అది మూడు సార్లు అలా తిన్నట్టయితే మనం బాగా మొక్కామని నమ్ముతారు మా వాళ్ళైతే, ఆ విధంగా అనుకునేస్తారు. అయితే మా ఏజెన్సీ ప్రాంతంలో ఇంచుమించు అన్ని ప్రాంతాల్లో ఇలాగే మొక్కుతారు. ఇలా మొక్కుకోగానే ఇలా గింజలేసి ఆ కోడి గింజలు తిన్నట్టయితే మేము బాగా మొక్కున్నామని అర్థం అనమాట. మా పెద్దలైతే నమ్ముతారు. చాలామంది ఇది మూఢనమ్మకాలు అనుకుంటారు, కానీ మాకు పూర్వం నుంచి అయితే ఇదే విధంగా అయితే కొన్ని కొన్ని ఆచారాలు అయితే ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇక్కడే ఇక్కడైతే కోడికి ఎన్నిసార్లు గింజలు వేసినా ఇక్కడైతే గింజలు అయితే తిన. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే ఇది రెండో ప్రదేశం అనమాట.
బాగా
అయితే మొదటిగా మనం కొండ దగ్గర చేసాం కదా, కాపితోట దగ్గర, అది మొదటి ప్లేస్, ఇది రెండో ప్లేస్ అనమాట. ఇలాగా ఏడు ప్రదేశాల్లో తిరుగుతాం మేమైతే. నేనైతే మొత్తం చూపించాను ఈ ఒక్క ప్రదేశంలో ఏ విధంగా చేయబోతున్నారు. ఇది ఒక్క ప్రదేశమే చూపెడతాను. పందిరి కూడా ఈ ప్రదేశంలోనే వేస్తారనమాట. మళ్ళీ మిగతా దగ్గరలో అయితే పందిరి వేయరు. మామూలుగా మొక్కుకొని పసుపు కుంకుమ పెట్టేసి అగరత్తులు పెట్టి తెచ్చిన కోడి పిల్లనైతే అక్కడ బలిచ్చి వెళ్ళిపోవడం అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కోడి తింటుంది కదా, ఇలాగ కోడి గింజలు వేసిన వెంటనే తిన్నట్టయితే అయితే మనం బాగా మొక్కున్నామని, మేము మొక్కిన మొక్కు అయితే దానప్రాజులు అంగీకరించారని మేము నమ్ముతాం అనమాట. అయిపోయింది. ఇదిగో ఈ ప్రదేశం నుంచి అయితే ఇంకో ప్రదేశానికి అయితే మిగిలిన కోడి పిల్లలని అయితే కావడి తీసుకెళ్తున్నాం. ప్రతి చోట ఏడు ప్రదేశాల్లో కూడా ఇదే విధంగా అయితే పూజ జరుగుతుంది. ఈ పూజ అయిపోగానే నెక్స్ట్ ఏంటంటే చుట్టుపక్కల పిలుచుకున్న వాళ్ళకి అందరికైతే భోజనాలు అయితే పెట్టుకుంటాం. ఇదిగో ఆల్రెడీ ఇప్పుడైతే మనం భోజనాల ప్రదేశం దగ్గరికి అయితే వస్తామండి. ఇదిగో వంటలన్నీ అయిపోయి మా వాళ్ళు అయితే రెడీగా ఉన్నారు. ఇదిగో భోజనాలు అవుతున్నాయి ఆల్రెడీ. ఇలా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ పిలుచుకొని అయితే ఇలా భోజనాలు పెట్టుకొని ఆ రోజు అయితే చాలా సంతోషంగా అందరితో గడుపుతాం. భోజనాల కార్యక్రమం అయిపోయిన తర్వాత అయితే సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే ముందు అయితే ఫుల్గా ఆటపాటలతో ఫుల్గా సందడి చేసి అలాగే దింస కానీ డ్యాన్స్ కానీ ఈ విధంగా ఫుల్గా ఎంజాయ్ చేసి అయితే ఎవరింటికి వాళ్ళు చే చేరుకుంటాం.
ఇదేదో మా మామిడి బావ
అయితే మా ప్రాంతంలో అయితే రాజుల పండుగ ఈ విధంగా చేసుకుంటాం. మరి అలాగే మీ ప్రాంతంలో మీరు ఏ విధంగా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మన వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు.
కూరలు కూరలు వేయండి త్వర త్వరగా.
అలాగే ఇదే మొదటిసారి మన వీడియోని కానీ చూసినట్టయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న మిగతా వీడియోలను కూడా చూసి మన వీడియోలు చూపిస్తున్న పద్ధతి కానీ లేదంటే మన కంటెంట్ కానీ మీకు నచ్చినట్టయితే ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని మాకైతే సపోర్ట్ చేయండి.
ఒరే బడితాళం బియ్యండి రా.
ఇలాంటి మా ఏజెన్సీ ప్రాంతంలో జరిగే మరిన్ని వీడియోలు అయితే మీ ముందుకు తీసుకొని వచ్చి మీకు చూపించే అవకాశాన్ని అయితే నాకు కల్పించిన వాళ్ళు అయితే అవుతారు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా అయితే భోజనాలు అంతా అయిపోయిన తర్వాత అయితే కుర్రోళ్ళంతా ఒక పక్క, ఇలాగ ఆడవాళ్ళంతా ఒక పక్క అయితే చివర్లోనైతే ఫుల్గా ఎంజాయ్ చేసి అయితే మేము ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. మా ప్రాంతంలో అయితే రాజులు బాబు పండుగని మేము ఇలాగైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. మీ ప్రాంతంలో మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.